రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం నడవడం లేదని, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు Alli Rajababu Yadav, Y C P Kakinada city B C C L అధ్యక్షుడు వాసుపల్లి కృష్ణ పేర్కొన్నారు. సోమవారం కాకినాడ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. ఎంపీ మిథున్ రెడ్డిపై అక్రమ కేసులు బనాయించడం జరిగిందన్నారు. ప్రజల తరపున పోరాడే వారి గొంతు మూయించే కార్యక్రమం తప్ప మరొకటి కాదని పేర్కొన్నారు. వరుసగా మూడుసార్లు ఎంపీగా ఎన్నికైన మిథున్ రెడ్డిని బలవంతపు అరెస్టు చేయడం జరిగిందని, దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో వైసీపీ నాయకులు బెజవాడ బాబీ, మాజీ కార్పొరేటర్ సత్యనారాయణ, ట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షులు చెక్కా చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
పదమూడు నెలలు అయిందండి కూటమి ప్రభుత్వం వచ్చి. ఈ పదమూడు నెలల్లోనే కూటమి ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తే వైఎస్ఆర్సిపికి ప్రజల మద్దతు విపరీతంగా పెరిగిపోతుంది. ఈ మద్దతును చూసి బెంబేలెత్తిపోయి ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వారు ఏదో ఒకటి మసిపూసి జగన్ గారిని బ్యాడ్ చేయాలి, జగన్ గారి మీద లేనిది ఏదో ఒకటి రుద్ది దాన్ని మనం ప్రజల్లో జగన్ గారి మీద దురుద్దేశాలు ఆపాదించాలనే ఉద్దేశంతో అరెస్ట్ అరెస్టుల్లో భాగం. కానీ ఇది నిజంగా జరిగిందైతే ముందు అరవై రెండు వేల కోట్లు అన్నారు, తర్వాత ముప్పై ఐదు వేలు అన్నారు, తర్వాత ఇరవై వేలు అన్నారు, మొన్న ఆరు వేలు అన్నారు, ఇవాళ రెండు వేలు చిల్లర అంటున్నారు. దానికి ఒక ఆ క్యాష్ ఎక్కడ ఉంది ఏంటి, ఒక రూపాయి కూడా పట్టుకోలేదు ఇప్పుడు వచ్చి. కాకపోతే ఎవరో ఓఎస్డి గారికి యాభై ఫోన్లు చేసాడట. మనకి రిమాండ్ రిపోర్ట్లోని అరవై ఏడు పేజీల్లోని ఓఎస్డికి అరవై అరవై ఫోన్లు చేశారు మిథున్ రెడ్డి గారు. అదొక ఆరోపణ. ఇలా పసలైన ఆరోపణలన్నీ చేసి ఈ కూటమి ప్రభుత్వం జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద, వారికి అండగా ఉండే ముఖ్య నాయకుల మీద బురద జల్లాలనే ఉద్దేశంతో చేసిన అరెస్ట్ కానీ ఇది మామూలుగా స్కామ్ జరిగింది కాదు. ఎందుకంటే ఒక స్కామ్ జరగాలంటే గవర్నమెంట్ అన్న ఉండాలి. గవర్నమెంటే ఈ షాపులని రన్ చేసి రేట్లు తగ్గించి, చక్కటి షాపుల సంఖ్య తగ్గించి చేసినప్పుడు ఈ స్కామ్ జరిగే, లిక్కర్ స్కామ్ జరిగే అవకాశం ఉండదు. ఇప్పుడు చూడండి, ప్రైవేట్కి ఇచ్చారు. ప్రైవేట్కి ఇస్తే స్కామ్ జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొన్న మీకు తెలుసు, బార్లకి వైన్ షాపులకి ట్యాక్స్ తగ్గించారు. ఆ ట్యాక్స్ విలువ సంవత్సరానికి ఆరు వేల కోట్లు చిల్లరట్టు. అది చీకటి జీవో, ఎవరికి తెలీదు. అలాంటివన్నీ చేసి లబ్ధి పొందేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, వారి వెనకాల భజన బృందం.
నా నమస్కారాలండి. నా పేరు Vasupalli Krishna, B C C L Kakinada city president అండి. ఈ రోజు ఏదైతే రాష్ట్రంలో పరిపాలన జరుగుతుందో అది నిరంకుశ పాలనగా పరిగణిస్తా ఉన్నాం. ఎందుకనంటే మా రాష్ట్ర నాయకుడు అయినటువంటి పేరుగాంచిన చాలా మృదు స్వభావి ఆయన. అంటే ఎంపీలు నేను ఇప్పటి వరకు ఎవరిని చూడలేదండి. ఏదైతే మిథు మిథున్ రెడ్డి గారు ఉన్నారో చాలా సౌమ్యుడు, చక్కగా మాట్లాడతాడు, ఎవరి మీద కక్షాదింపు చర్యలు చేసినట్టుగా ఇప్పుడు హిస్టరీలో కూడా లేదు. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఈవేళ ఆయనకి ఉన్న పట్టు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ ఉన్న ఏరియాలో ఆయనకున్న పట్టు, వాళ్ళ తండ్రి గారికి ఉన్న పట్టును చూసి ఓర్వలేకనే, కేవలం ఓర్వలేకనే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టుపక్కల ఎవరైతే ఇంపార్టెంట్ వ్యక్తులు ఉంటారో, ఇంపార్టెంట్ క్యాడర్ ఉంటుందో వాళ్ళని అనగదొరికితేనే కానీ జగన్మోహన్ రెడ్డి క్రేజ్ని మనం పడగొట్టలేమన్నట్టు లేనిపోని నిందలు వేసి కావాలని ఈ యొక్క ఆ లెక్కల కుంభకోణంలో ఆయన పేరు చూపించాలని బూచిగా మీరు తహతహలాడుతున్నారు సార్. దయచేసి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ఎవరెవరి మీద అయితే మీరు ఈ రోజు కేసులు, దొంగ కేసులు, తప్పుడు కేసులు పెట్టి కావాలని వారి వెనకతలు ఉన్న గన్మెన్లు కానీ లేకపోతే పిఎల్ని కానీ భయపెట్టి, దానికి ఎగ్జాంపుల్ ఈవేళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు గన్మెన్ ఒక ఆయన్ని మీరు భయపెట్టారు, ఆయన లోబడ్డాడు. ఇంకొక ఆయన డైరెక్ట్ గా డీజీపీ గారికి, రాష్ట్రపతి గారికి అందరికీ లెటర్లు రాశాడు. ఇది ఎంతకన్నా నిరంకుశ పాలన ఎక్కడ ఉంటుందండి?